Hi, hello. కొన్నిసార్లు మన లైఫ్లో మనం ఎవరినైతే ఎక్కువగా లవ్ చేస్తామో వాళ్ళే మనకి పెయిన్ ఇస్తారు. Parents, life partner, siblings or మన పిల్లలు ఎవరైనా కావచ్చు. మనల్ని బాధ పెట్టినప్పుడు మన మనసు క్షమించలేని స్థితిలో ఉంటుంది. కానీ రియల్ హీలింగ్ అనేది అక్కడే స్టార్ట్ అవుతుంది. ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ లేడీ, తన మదర్ ఎప్పుడు కూడా కంపేర్ చేస్తూనే ఉంటుంది. ఎంత బాగా చేసినా కూడా ఎప్పుడు ఎప్రిషియేట్ చేయదు. సో సంవత్సరాల కొద్దీ ఉన్న కోపం సైలెంట్గా మారిపోయింది. కానీ లోపల గిల్ట్, సాడ్నెస్, ఎంప్టీనెస్. చూసారా ఎమోషనల్ బ్లాక్స్ ఎలా చేస్తున్నాయో? ఇవన్నీ కూడా పీస్ని తీసేసి డ్రైన్ చేస్తూ ఉంటాయి. యాక్చువల్గా మన పేరెంట్స్ కానీ, లైఫ్ పార్ట్నర్ ఆర్ ఫ్రెండ్స్, వీళ్ళతో మన హార్ట్ నుంచి వాళ్ళ హార్ట్కి ఎమోషనల్గా ఎనర్జెటిక్ కనెక్షన్స్ అనేవి ఉంటాయి. ఇవి వీటినే ఎనర్జెటిక్ కార్డ్స్ లేదా ఎనర్జెటిక్ థ్రెడ్ అని అనవచ్చు. ఇవి ఒక వైర్ లాగా కంటిన్యూస్గా మన థాట్స్ని కానీ, ఎమోషన్స్ని కానీ, వైబ్రేషన్స్ని కానీ క్యారీ చేస్తూ ఉంటాయి. When we love someone deeply, the cards carry the love energy. అదే హర్ట్ చేసిన, గిల్ట్ వచ్చినా, పెయిన్ అనిపించినా, రిసెంట్మెంట్ వచ్చినా కూడా అదే కార్డ్ పెయిన్ ఎనర్జీని క్యారీ చేస్తుంది. ఆ రిలేషన్ అక్కడితో ఆగిపోయినా సరే మనకి వాళ్ళు అప్పుడప్పుడు గుర్తొస్తున్నారు, రిపీటెడ్గా వస్తున్నారు అంటే ఆ కార్డ్ ఇంకా అలైవ్గా ఉంది అని అర్థం. స్పిరిచువాలిటీ ప్రకారం ఇద్దరు మనుషులు ఎమోషనల్గా కనెక్ట్ అయితే, అది లవ్ అయితే లైట్, వామ్, పీస్ఫుల్నెస్ అనేవి ఉంటాయి. అదే రిసెంట్మెంట్ అయితే హెవీ, సఫకేటింగ్, డ్రైనింగ్ అనేవి ఉంటాయి. ఈ రిసెంట్మెంట్ కార్డ్స్ వలన లోపలున్న ఎనర్జీ అంతా కూడా శాప్ అయిపోతుంది, డ్రైన్ అయిపోతుంది, నెగిటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోతాం. చూసారా, అవతలి వ్యక్తికి ఎంత ప్రాబ్లం ఉందో లేదో తెలియదు, కానీ మనం మాత్రం ఈ నెగిటివ్ ఎనర్జీ వలన సఫర్ అవుతున్నాం. సో ఏం చేయాలి? ఫర్గివ్ చేయాలి. ఫర్గివ్నెస్ చేయడం వల్ల ఆ హర్ట్ అనే కార్డ్ డిజాల్వ్ అవుతుంది. ఈ సాడ్నెస్, గిల్టీ అనే వైబ్రేషన్స్ వెళ్ళిపోతాయి. మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఇలా చేయాలి అంటే హోఓపోనోపోనోతో సాధ్యమవుతుంది. ఇందాక చెప్పిన మహిళ, ఆ లేడీ హోఓపోనోపోనో చెప్పడం స్టార్ట్ చేశారు. డైరెక్ట్గా తన మదర్కి కాకుండా తన హార్ట్లోనే చెప్పడం స్టార్ట్ చేశారు. సో వీటితో ఆ నెగిటివ్ కార్డ్స్ అనేవి డిజాల్వ్ అయ్యాయి.
ఒక టూ వీక్స్ తర్వాత వాళ్ళ మదరే వచ్చి ఆమెని I'm proud of you అని అప్రిషియేట్ చేశారు. మీ లైఫ్లో కూడా ఫ్యామిలీ పెయిన్ ఉంటే దానిని లవ్ అండ్ లైట్తో హీల్ చేసుకుందాం. ఒక్క వ్యక్తితో రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అంటే ఆ ఎనర్జీ కార్డ్ని కట్ చేయాలి. డీప్ హీలింగ్ ఎలా చేయాలి, ఆ ఎనర్జీ కార్డ్స్ని ఎలా కట్ చేయాలి అనేది నా ఉమెన్ హీలింగ్ సర్కిల్లో నేర్చుకుందాం. Please join my women healing circle. Please share this video, like and comment. Thank you. Have a nice day.